హాయ్, హలో, నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే వచ్చేసేసానండి vizagలో ఉన్న శిల్పారామం చూడటానికి. ఇంతవరకు నేను శిల్పారామం అని వినటమే కానీ ఎప్పుడు వెళ్ళలేదండి. హైదరాబాదు వెళ్ళలేదు. ఇటు వచ్చేసి vizagలో ఎప్పటి నుంచో ఉన్నది అని చెప్పి చెప్పారు, కానీ ఈసారి ఇప్పుడు కుదిరిందండి ఈ vizagలో ఉన్న ఈ శిల్పారామం చూడటానికి. త్వరలో ఎగ్జిబిషన్ కూడా ఉంది అని చెప్పారండి. కాకపోతే ఎగ్జిబిషన్ జరుగుతున్న టైంలో నేను వెళ్ళను కాబట్టి ముందుగానే ఇదిగో ఇలా శిల్పారామంలో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది చూడటం కోసం ఇష్టంతో అలా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఎంజాయ్ చేయటానికి ఇదిగో ఇలా వచ్చేస్తున్నాం. ఎటెళ్ళాలి ఎటెళ్ళాలి అని చూసుకుంటూ ఉంటాం కదా, ట్రాఫిక్ ఎక్కువ ఉంది తక్కువ ఉంది అలా చూసుకుంటూ ఈ రూటు ఈ రూటు అని చెప్పి గూగులమ్మని నమ్ముకొని ఆ తర్వాత ఇదిగో ఇలా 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 ఇటువైపు అటువైపు అని చూడండి ఎంత పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్నాయో చూసారా. పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, చిన్న చిన్నగా అంటే బ్లాక్స్ లాగా కట్టారు. పెద్ద అపార్ట్మెంట్ ఆల్రెడీ చూసేస్తారు. చూడండి అసలు ఆ మబ్బులు ఎలా పట్టున్నాయో, మంచి ఎండలు బాబోయ్ అని అనిపిస్తుందా. ఒకవైపు ఆ మబ్బులు చూస్తుంటే వర్షం పడితే బాగుండు అని అనిపిస్తూనే బాబోయ్ ఎండలు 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 అని అనుకుంటూనే ఇదిగో ఇక్కడ ఆ పక్కనే అని చెప్పి చవటం, అలా ఇంకొంచెం దూరం ఇంకొంచెం దూరం అని చెప్పి అలా వచ్చేసి ఇదిగో రానే వచ్చేసామండి శిల్పారామం దగ్గరికి. లోపలికి వెళ్ళాలా, బయటే రోడ్డు మీద కార్ పార్కింగ్ చేసుకోవాలా అని అనుకుంటున్న టైంలో అప్పుడు చెప్పేశారండి లోపల పార్కింగ్ చేసుకోవచ్చు అంటే. మేము ఫస్ట్ టైమే కదండి ఈ శిల్పారామంలోకి రావటం, లోపలే పార్కింగ్ చేసుకోవచ్చు అని చెప్పి లోపల ఎంట్రన్స్కి వెళ్ళటానికి టికెట్ అయితే అదే టోకెన్ తీసుకున్నామండి. దానికి ఎంత డబ్బులు కట్టారో ఏమో నాకు తెలియదండి మా వారు. నేను ఇట్లా వీడియోలు తీసుకుంటూ ఉండే టైంలో కారు చటుక్కున దిగి అలా టోకెన్ తీసుకొని ఇలా కారు ఎక్కేసి అలా లోపలికి వచ్చేసాం. ఆ తర్వాత గేటు చూసారు కదా, ఎంట్రన్స్ గేట్ ఎంత పెద్దగా ఉందో. అలా లోపలికి వస్తూ ఉండగా ఇలా వీడియోలు తీసుకుంటూ అలా వచ్చేసాం. ఆ కోడి పుంజు చూడండి ఎంత పెద్దగా ఉందో. కోడి కాళ్ళు ఒక్కసారి గమనించండి ఎంత పెద్దగా ఆ కాళ్ళు కనిపిస్తున్నాయో. అద్దుగో అద్దుగో కుక్కురొక్కో అంటూ ఆ కోడి అలా అరుస్తున్నట్టు అనిపించిందా. ఇలా వీడియోలు నేను తీసుకుంటూ నేను గమనించుకుంటూ ఇలా తీసుకునే లోపు మా వాళ్ళు ఇదిగో ఇలా వచ్చేస్తున్నారండి. టోకెన్ అక్కడ అదేనండి మనం తీసుకున్నాం టికెట్, ఆ టికెట్ అక్కడ ఇచ్చేసి ఇలా లోపలికి వచ్చేసి ఆ లోపల ఏమేమి ఉన్నాయి ఏంటి అని గమనిస్తూ చూడండి ఎన్ని టూ వీలర్స్ ఉన్నాయో. బాబాయ్ చాలామంది మనలాగా వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా అని అనుకుంటూ ఇంకొంచెం ఇటు వెళ్దామా అటు వెళ్దామా అని. నాకు బాగా నచ్చింది ఏంటో తెలుసా, ఈ శిల్పారామంలో పిల్లల్ని కనుక తీసుకొని వచ్చామనుకోండి చక్కగా పిల్లలతో పాటు మనం కూడా ఎంజాయ్ చేస్తూ అదిగోండి అక్కడ ఆ ప్లేస్ అంతా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కూర్చుంటూ ఒకవైపు కూర్చునే వాళ్ళు కూర్చుంటున్నారు, ఇంకోవైపు ఆడుకునే వాళ్ళు ఆడుకుంటున్నారు. నేను ఇందాకేం చెప్పాను, నాకు ఈ శిల్పారామంలో ఏమి నచ్చింది అన్నది చెప్పనా. ఇంత పెద్ద ప్లేస్లో ఇటువైపు వెళ్ళినా, అటువైపు వెళ్ళినా, వెళ్ళినా మనము కొంచెం ఒక మొత్తం నాలుగు దిక్కులు కదండి. ఒక దిక్కులోకి వెళ్ళామనుకోండి, అక్కడే play play store, play game ఉంది అని అని అనుకోవటానికి లేకుండా ఎక్కడికక్కడికి నాలుగు దిక్కుల్లా పిల్లలు ఆడుకోవటానికి పెట్టారండి. ఇది చూసారా, జనూస్ వాటర్ పార్క్ అంట, వాటర్ పార్క్. ఎలా ఆడుకుంటున్నారో చూసారా? ఆ ఈ ఎండలకి ఆ చల్లదనం, ఆ వాటరు చిల్ అనిపిస్తుంది కదా. చూడండి చూడండి చూడండి, స్విమ్ చేయటానికి ఎలా దూకేస్తున్నారో పిల్లలు వాటర్ పార్క్లోంచి అటు అటు వాళ్ళు ఆడుతున్నారు, పిల్లలు ఆడుతున్నారు, పెద్దలు ఆడుతున్నారు. మధ్యలో ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండటానికి ఉండేటట్టుగా సెక్యూరిటీ ఉంది. అదేనండి, పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా ఆ పార్క్లో వాళ్ళు ఉంటారు కదా సెక్యూరిటీగా, అలా వాళ్ళు చూసుకునే వాళ్ళు చూసుకుంటున్నారు. ఇటువైపు వీళ్ళు, అటువైపు వాళ్ళు, చూసే మేము అలా వెయిట్ చేస్తూ నెక్స్ట్ టైం వద్దాంలేమ్మా అని మా మనవరాలికి నచ్చ చెప్పి జానస్ పార్క్కి నెక్స్ట్ టైం వద్దాము అని మళ్ళీ ఇంకొకసారి వద్దామని ఇదిగో ఇంకొక రూట్లోకి వచ్చాం. ఇందాక చెప్పాను కదండి, నాలుగు దిక్కుల్లో నాలుగు రక నాలుగు వైపులా పిల్లలు ఆడుకోవటానికి పెట్టారని. ఒకవైపు ఫుడ్ కోర్టు, స్టాల్స్, చిల్డ్రన్ పార్కులు, రకరకాలుగా ఎవరికి ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ఆడుకునేటట్టుగా. ఇక్కడ యోగా అంటండి, అదేనండి మెడిటేషన్, యోగా కాదండి సారీ, మెడిటేషన్ చేసుకునేటట్టుగా. ఇటువైపు పిల్లలు ఆడుకునేటట్టుగా చూసారా? ఇద్దరు అక్క చెల్లెళ్ళు నేను వెళ్తానంటే నేను వెళ్తానని ఇద్దరు తన్ను మారం చేసుకుంటూ ఉంటే, ఇటువైపు వచ్చేసి ఈ ఇక్కడ బొమ్మలు ఉన్నాయి చూసారా, అటువైపు ఏనుగు ఉంది. ఆ ఏనుగు నుంచి ఇటు వచ్చేస్తున్నప్పుడు మా మనవరాలికి నా కోడలు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, ఇదిగోమ్మా ఇలా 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 అని వివరాలు చెప్తూ ఉంటే ఇంకా నాలుగు అడుగులు వేస్తే ఇటువైపు కూడా ప్లే పిల్లలు ఆడుకోవటానికి ఎన్ని ఉన్నాయో చూసారా? స్టార్టింగ్లో గమనించారు, ఆ తర్వాత గమనించారు, ఆ తర్వాత కూడా నాలుగు దిక్కుల వాళ్ళ ఆ వీలుని బట్టి ఎక్కడ ఎటువైపు వెళ్తే అటు ఆడుకునేటట్టుగా పిల్లలకు మాత్రం మంచిగా ఎంటర్టైన్మెంట్ అంటూ ఉందండి. బాగుంది. సెలవులు ఎలా ఎంజాయ్ చెయ్యాలి అంటే శిల్పారామం రావాల్సిందేనండి. అలా ఆ పిల్లలు అలా ఆడుకుంటూ ఉంటే అలా ఆస్వాదిస్తూ కొంచెం సేపు అక్కడ వాళ్ళతో పాటే అలా కూర్చొని, ఆ తర్వాత ఫస్ట్ ఎంట్రన్స్ ఉంది చూసారా, కోడి చూసారు కదా, ఆ కోడి దగ్గరలోనే ఈ ఎంట్రన్స్ అండి. ఇక్కడ ఏమేమి ఉన్నాయి అన్నది ఒక్కసారి చూడండి. మనకు కావాల్సినవి, వంటింట్లోకి కావాల్సినవి, అలానే ఆ డెకరేటివ్ I items, అలానే మనం వేసుకునే బట్టలు, శారీస్, డ్రెస్సులు, అబ్బబ్బబ్బబ్బా పే దుప్పట్లు అన్ని రకాలు ఉన్నాయండి. అలానే జడ పిల్లలు ఆడుకునేవి టాయ్స్ కానీ అన్నీ మనకేం కావాలి ఏంటి అని చెప్పి అలా గమనించుకుంటుంటే మా చిన్నదానికి ఏమన్నా తీసుకుందామా అని అనుకున్నానండి. ఆహా, అక్కడ అన్నీ అక్కడ ఉన్నాయన్నీ ఆల్రెడీ మా ఇంట్లో మా బుడ్డదానికి ఉన్నాయండి. ఎందుకు నమ్మా నా దగ్గర ఉంది కదా, ఎందుకు నమ్మా వద్దుమా అమ్మా వద్దుమా అని చెప్తూ లాస్ట్న ఏం కొనిచ్చాలో అస్సలు అర్థం కాలేదండి. నిజంగా అండి, అన్నీ ఆల్రెడీ అన్నీ నా చిన్నదానికి అన్నీ ఉన్నాయి. అట నాలుగు అడుగులు వేస్తూ ఉంటే ఇటువైపు మేము ఈ గమనిస్తూ ఉన్నాం, అటువైపు మా వారు ఏ తినుబండరాలు ఉన్నాయే ఏంటబ్బా అని చెప్పి అలా మా వారు గమనిస్తూ ఉండంగా ఇంకొక నాలుగు అడుగులు వేద్దామని చెప్పి ఇటువైపు చూడండి, గమనించండి. జెంట్స్కి లేడీస్కి ఎవరికి సంబంధించిన వాళ్ళకి శారీస్ ఉన్నాయి, డ్రెస్సులు ఉన్నాయి, అదేనండి టీ షర్ట్లు ఉన్నాయి, షార్ట్స్ ఉన్నాయి, నైటీస్ ఉన్నాయి, చీరలు ఉన్నాయి. ఈ చీర ఏదో బాగున్నట్టుంది, ఈ చీర నీకు ఈ కలర్ ఉన్న ఈ కలర్ కాంబినేషన్ ఏమన్నా బాగుందా తీసుకోనా అని మా వారు అడుగుతూ ఉంటే, నాకు ఆ కలర్ కాంబినేషన్లో లేవు కానీ ఈ మెటీరియల్లో ఆల్రెడీ ఉన్నదండి, ఎందుకండి వద్దు అని చెప్పి మా వారు చెప్తూ ఉంటే, సర్లే పా నీకు కొనిద్దాము అనుకుంటే నువ్వే వద్దని అంటున్నావు అని అంటూ మా వారు అలా చెప్తూ ఉంటే నేను అలా మురిసిపోతూ పర్లేదులేండి, నాకు నాకు ఇష్టమైంది, నాకు నచ్చినవి ఇంకెక్కడన్నా ఉండి ఉంటే చెప్తాను మీకు, అప్పుడు మీరు కొనిద్దరు అని చెప్పి అలా నాలుగు అడుగులు వేస్తూ ఉంటే ఇటు చూసారా వన్ గ్రామ్ గోల్డ్కి సంబంధించిన ఆర్నమెంట్స్ అండి, పూసలు, అదేనండి బీడ్స్ అంటారు చూసారా, బీడ్స్, ఆర్నమెంట్స్. అటు ఇంకొక వైపుకి వస్తే వంటింటికి సంబంధించిన సామాను, అట్లకాడలు, పూరీ ప్రెస్లు, పూరి కర్ర, గంటెలు, మజ్జిగ కవం, ఇలా రకరకాలు ఉన్నాయండి. అవన్నీ అలా గమనించుకుంటూ ఇంకొక నాలుగు అడుగులు వేసామండి. ఆ నాలుగు అడుగులు వేసిన తర్వాత అక్కడ చూడండి ఆ ఫ్లూట్ భలే ఉంది అని అనిపించిందండి. కానీ ఏం చేసుకుంటాం, అవసరం లేదు కదా. అలా ఒక్కసారి చూసి ఇంకొక నాలుగు అడుగులు వేస్తూ ఇక్కడ అన్ని ఇయర్ రింగ్సేనండి, చెవులకి పెట్టుకునేవి, బ్యాంగిల్స్ అవన్నీ ఉన్నాయా. ఇంకొక నాలుగు అడుగులు వేస్తే ఇటు చూసారు అన్ని పికిల్స్, కారాలు, అప్పడాడు, వడియాలు, ఇవన్నీ పికిల్సేనండి. ఆ ఆ సంచుల్లాగా కనిపిస్తున్నాయి చూసారు, అవన్నీ అప్పడాలు. ఆ పక్కన కారాలు, వేరుశెనగ ఉండలు, మరమరాలు ఉండలు, అన్ని రకాలు ఉన్నాయండి. అవి అలా గమనిస్తూ ఇలా నాలుగు అడుగులు వేసామా చూడండి, ఇక్కడ అన్నీ మళ్ళీ నైటీలు, డ్రెస్సులు, లాంగ్ ఫ్రాకులు, చున్నీలు రకరకాలు ఉన్నాయి. ఎలా ఉంది ఈ వైజాగ్ శిల్పారామం? మీకు నచ్చిందా? నాకు కూడా బాగా నచ్చిందండి. కొందామా ఏమన్నా అని అనుకుంటే అక్కడ ఆల్రెడీ అన్నీ మనకున్నాయే కదా, ఎందుకులే అని చెప్పి అలా కొనకుండా సైట్ సీయింగ్కి మాత్రం బాగుంది, పిల్లలు ఆడుకోవటానికి ఇంకా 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 బాగుందండి. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది. మీకు కూడా నచ్చితే ఎప్పుడన్నా వైజాగ్ వైపు పిల్లలతో వెళ్ళాలనుకున్నప్పుడు ఈ పార్కు కూడా చూడండి, బాగుంది. వైజాగ్లో శిల్పారామం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. కొత్త వీడియోతో మళ్ళీ మీతో షేర్ చేసుకోవడానికి నేను ఎప్పుడూ రెడీగా ఉంటానండి.